నమస్కారం, Encounter న్యూస్ అనాలిసిస్కి స్వాగతం. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు ఉద్దేశాలు ఏమిటి అనేది పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏమిటి అని అంటే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన పది మందికి పంపించే ప్రయత్నం కూడా చేయండి. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతి, ఇందులో ఆంధ్రజ్యోతి కొత్త పలుకు, ఇది జ్యుడిషియల్ యారగెన్సీ కాదా? మన న్యాయ వ్యవస్థ కొన్ని సందర్భాల్లో పరిణతి ప్రదర్శిస్తుండగా మరికొన్ని సందర్భాల్లో దూకుడుగా వ్యవహరిస్తుంది. కానీ కేసులు విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేస్తున్న వ్యాఖ్యలు జ్యుడిషియల్ యారగెన్సీని తలపిస్తున్నాయి అనేది రాస్తూ ఆయన చేశాడు. దీని మీద మనం వేరే సపరేట్గా నేను మరొక వీడియో చేస్తాను, అది చేసుకోవాల్సిన అవసరం ఉంది దీని మీద. ఎందుకంటే ఈ కొత్త పలుకు చదువుతుంటే మిగతా దానికి గుంత కనపడొద్దు, డిసెంబర్ నాటికి పూర్తి చేయాలి సీఎం chandrababu ఆదేశాలు. నిన్ననే ఇదే ఆంధ్రజ్యోతిలో రహదారులపై విపత్తుల పగ అని ఇచ్చి దాంట్లో ఇక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది ఇట్లా కూడా రాసుకుంటూ వచ్చారు. కాకపోతే దీని మీద సీఎం స్పందించారు. విపత్తులతో ధ్వంసమైన రహదారులపై ఆంధ్రజ్యోతి కథనానికి స్పందన, అధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్, జూన్ నాటికి పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్డు అభివృద్ధి, మూడు వేల ఐదు వందల కోట్ల వ్యయం అంచనాతో పనులు. ఇందులో ఆస్కీ నుంచి వెయ్యి కోట్లు చేస్తున్న మంచి పని ప్రజలకు చెప్పాలన్న సీఎం, రేపు కాంట్రాక్టర్లతో కృష్ణబాబు ప్రత్యేక భేటీ. ఇక ప్రతి నెల చెల్లింపులు గట్టి భరోసా, ప్యాచ్ వర్కులు బిల్లులు నాలుగు వందల కోట్లు విడుదల, ఇరవై ఆరున సీఎం వద్ద ప్రత్యేక సమావేశాలు. ఇక పుట్టపర్తి సాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా ద్రౌపది ముర్ము అటెండ్ అయ్యి అక్కడ మాట్లాడుతున్న అంశాలు, దాంట్లో పాటుగా సత్యసాయి వర్సిటీ స్నాతకోత్సవంలో కూడా పాల్గొని పట్టాలు ప్రదానం చేశారు. కాన్వొకేషన్, దేశం కోసం అందరం, ధార్మిక స్వచ్ఛంద ప్రైవేటు సంస్థలు సహకరించాలి, దేశ నిర్మాణం మనందరి సామూహిక బాధ్యత, విశ్వశాంతికి సత్యసాయి బోధనలు స్ఫూర్తి, పంచసూత్రాలు మానవాళికి పాఠాలు, ఆధ్యాత్మికత సేవ వైపు మళ్లించిన మహనీయుడు, శత జయంతి వేడుకల్లో రాష్ట్రపతి ముర్ము ప్రశంసలు. రెండు వేల నలభై ఏడుకు మనమే నెంబర్ వన్, ఫ్యూచర్ టెక్నాలజీని ఏపీకి తీసుకొస్తున్నాం, విలువలతో కూడిన విద్య అందించే సత్యసాయి, ఆయన పంచసూత్రాలతో ప్రపంచ శాంతి, సత్యసాయి ట్రస్టు సేవా కార్యక్రమాలు బేష్, అతి శక్తివంతమైన సేవా వ్యవస్థ ఇది, విద్యా వైద్య సేవలు అమూల్యం, సీఎం ప్రశంస. మరో రెండు ప్రక పథకాలు ప్రారంభించిన ట్రస్టు.
దేశమే ప్రథమం అనే స్ఫూర్తి ఆధ్యాత్మిక సంస్థలు సహకరించాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని లక్ష్య సాధనకు అన్ని ధార్మిక స్వచ్ఛంద ప్రైవేటు సంస్థలు ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. దేశ నిర్మాణం ప్రజలందరి సామూహిక బాధ్యత అని, దేశాభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తమ వైపు తమ నైపుణ్యాన్ని వినియోగించాలని సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి శాంతి నిలయంలో శనివారం జరిగిన సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో ఆమె పాల్గొన్నారు. అంతకుముందు సాయి కుల్వంత్ మందిరంలో సత్యసాయి మహాసమాధిని దర్శించారు. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా వేశారు. ఆధ్యాత్మిక సారథి ప్రేమ వారధి, మానవతా విలువలే సత్యసాయి బోధనలు. ఇందులో ఉపరాష్ట్రపతి కూడా ప్రసంగించింది. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచం మేటి భారత్, ఇతరుల కోసము బతకడమే సత్యసాయి విధానం, విద్య విద్యార్థుల గొప్ప సమాజాన్ని నిర్మించగలరనే నమ్మకం కలిగింది. సత్యసాయి యూనివర్సిటీ నలభై నాలుగవ స్నాతకోత్సవంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. ఇది ఒక ప్రధాన అంశం. కల్తీ నెయ్యితో ఇరవై కోట్ల లడ్డూలు తయారీ చేశారు. వైకాపా హయాంలో ఒకటి పాయింట్ ఆరు ఒకటి కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు, అందులో అరవై ఎనిమిది లక్షల కిలోలు కల్తీనే నిగ్గు తేల్చిన సిట్టు. సిట్టు ఫైనల్గా ఇరవై ఇరవై కోట్ల లడ్డూలు ఆ కల్తీ నెయ్యితో తయారు చేసినట్టుగా నివేదిక ఇచ్చినట్టుంది. వైకాపా హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇరవై పాయింట్ సున్నా ఒకటి కోట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలు కల్తీ నెయ్యితోనే తయారు చేశారని సిట్ విచారణలో తేలింది. మొత్తం నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్ల లడ్డూలను తయారు చేయగా అందులో దాదాపు నలభై శాతం palm oil, palm corn oil, ఇతర రసాయనాలతో తయారు చేసిన చేశారని నిర్ధారణ అయ్యింది. అసలు నెయ్యే లేకుండా నెయ్యితో నెయ్యిని బోలేబాబా డైరీ నుంచి వచ్చిన నెయ్యితోటి తయారు చేశారని నిర్ధారించారు. వైకాపా ప్రభుత్వంలోని తీతీదే ధర్మకర్తల మండలి నెయ్యి సరఫరాకు ఉత్తరాఖండ్కు చెందిన బో బోలేబాబా డైరీ, తమిళనాడు దిండిగల్గులో ఏఆర్ డైరీ, తిరుపతి జిల్లా పనబాకలోని వైష్ణవి డైరీ, ఉత్తరప్రదేశ్కు చెందిన మాల్గంగా డైరీలకు రెండు వందల యాభై కోట్ల చెల్లించింది. ఈ డైరీల నుంచి మొత్తం ఒకటి పాయింట్ ఆరు ఒక కోట్ల కిలోల నెయ్యి కొనుగోలు చేయగా అందులో అరవై ఎనిమిది లక్షల కిలోలు కల్తీనే.
దాదాపుగా అరవై ఎనిమిది లక్షల కిలోలు కల్తీ నెయ్యి, ఆ నెయ్యితోటి దాదాపుగా ఇరవై కోట్లు లడ్డూలు తయారు చేశారు. ఇక్కడ కూడా ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధానంగా ఇక్కడ ఇచ్చారు, ఇరవై కోట్ల కల్తీ నెయ్యితో ఇరవై కోట్ల లడ్డూలు. జగన్ హయాంలో నలభై ఒక్క శాతం అవే, రెండు వందల యాభై కోట్ల కల్తీ నెయ్యి సరఫరా, సిట్ దర్యాప్తులో గుర్తింపు, హిందూ మతానికి చెడ్డ పేరే వారి లక్ష్యం, చైర్మన్. ఇక డైరీలో నకిలీ లెక్కలు, నకిలీ మద్యం, ములకల చెరువు నకిలీ డె డెన్ను ఒకటి బయటపడింది కదండి, దాంట్లో నుంచి వచ్చిన దాంట్లో డ డైరీలో నకిలీ లెక్కలు నిన్న, ఎందుకంటే అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన తమ్ముడు జగన్మోహన్ రావు వీళ్ళని కస్టడీలోకి తీసుకుని విచారించారు. మళ్ళీ తిరిగి నిన్ననే వాళ్ళ కస్టడీ పూర్తయినట్టుంది. దాంట్లో వాళ్ళు చెప్పిన అంశాలు వీటన్నిటి మీద ఇప్పుడు మళ్ళీ బాగా గట్టిగా మ్యాటర్ బయటకు వస్తుంది. బాలాజీకి రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల పైగా చెల్లింపులు. ఇతను ఈ నకిలీ మద్యం తయారు చేసే ఫార్ములాకి ఆయనకే వచ్చు. సౌత్ ఆఫ్రికా వెళ్ళి ఫార్ములా నేర్చుకొని వచ్చాడు అక్కడ. దాంతోపాటుగా ఇక్కడ భారత్లో కూడా పలు డిస్టిలరీస్లో పనిచేసి ఈ మద్యం తయారీ ఫార్ములా తయారు చేసే ఫార్ములాలు ఎలాగా అనేది ఇతనికి ఐడియా ఉందని ఇతను పెట్టుకున్నారు. గతంలో కూడా ఇతని సేవలు వాడుకున్నారు. నకిలీ మద్యం తయారీలో ఫార్ములా అతడిదే. ములకల చెరువు డెన్ను నుంచే కోటి. నిందితులు కట్టార్ రాజు డైరీలో వివరాలు. అధిక ధరలకు సీసాలు మూతలు విక్రయించిన మనోజ్. ఆఫ్రికా పర్యటనకు ముందే జోగిని కలిసిన జనార్దన్ రావు. ముగిసిన అద్దేపల్లి సోదరుల కస్టడీ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి. సెకండ్ పేజీలో వార్త ఉంది చూద్దాం. డైరీలో నకిలీ లెక్కలు, బాలాజీకి రెండు వందల యాభై కోట్లకు పైగా చెల్లింపులు. రాష్ట్రంలో సంచలనం కలిగించిన నకిలీ మద్యం తయారీ కేసులో లెక్కలు బయటపడుతున్నాయి. ఎవరెవరికి ఎంతెంత ఏ రూపంలో ముట్టిందో వెలుగు చూస్తోంది. ఈ కేసులో ప్రధాన నిందితులు అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావు కస్టడీలో వెల్లడించిన వివరాలు, సంబంధించిన ఆధారాలు సిట్ ఎక్సైజ్ అధికారులు సేకరించినట్లు తెలుస్తోంది. ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారు చేయడానికి ఉపయోగించిన ఫార్ములాకు చిత్తూరు జిల్లాకు చెందిన బాలాజీ, అతని కుమారుడు సుదర్శన్కు రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల పైగా డబ్బు అందించినట్టు తేలింది. నకిలీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్న కట్టా రాజు రాసుకున్న డైరీ ద్వారా ఈ లెక్క బయటకు వచ్చినట్టు సమాచారం. అద్దేపల్లి సోదరులకు సిట్ అధికారులు రెండోసారి నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ విచారణ శనివారంతో ముగిసింది. ఇంతకు ముందు వారం పాటు కస్టడీలో విచారించిన మొదటిసారి కస్టడీలో సాగిన విచారణ కొనసాగింపు ఈ నాలుగు రోజుల్లో చేశారు. విచారణ ముగిసిన తర్వాత నిందితులు ఇద్దరిని ఆరో అదనపు judicial first class magistrate court న్యాయాధికారి జి లెనిన్ బాబు ఇంటి ముందు హాజరుపరిచారు. అనంతరం జనార్దన్ రావుకు నెల్లూరు కేంద్ర కారాగారానికి, జగన్మోహన్ రావు విజయవాడ జిల్లా జై జైలుకి తరలించారు. ఇక లెక్కల పుస్తకం. జనార్దన్ రావు రెండు వేల ఇరవై ఒకటిలో నకిలీ మద్యం తయారీకి శ్రీకారం చుట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. దీనికి సంబంధించిన ఫార్ములాను చిత్తూరు జిల్లాకు చెందిన బాలాజీ అమలు చేసేవాడు. అంతకు ముందు గోవా, బెంగళూరులో డిస్టిలరీల్లో పనిచేసిన అనుభవంతో అనుభవంతో ఫార్ములాపై బాలాజీకి పట్టు సాధించాడు. దీన్ని అద్దేపల్లికి ఇవ్వడానికి బాలాజీ అంగీకరించలేదు. మిశ్రమం మొత్తం తానే చేస్తానని, దానికి సంబంధించిన డబ్బులు ఇవ్వాలని బాలాజీ చెప్పాడు. ఇందుకోసం అతడికి ఇరవై ఐదు లక్షలు చెల్లించినట్లు జనార్దన్ రావు ఇంతకుముందు కస్టడీలో అంగీకరించాడు. ఫార్ములాలతో ముడి సరుకు మిశ్రమం చేసినందుకు బాలాజీ అతడి కుమారుడికి రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు అందించినట్టుగా తేలింది. ఇక ములకల చెరువు డెన్ను నుంచే కోటి రూపాయల వరకు తీసుకున్నట్లు గుర్తించారు. అటు ములకల చెరువు కేసులోను ఇటు ఇబ్రహీంపట్నం కేసులోను నిందితుడిగా ఉన్న కట్టా రాజు రాసుకున్న డైరీని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇలా ఉంటే మావోయిస్ట్ పార్టీకి మరో దెబ్బ. ముప్పై ఏడు మంది లొంగుబాటు, వీరిలో ఇరవై ఐదు మంది మహిళలే. ఆజాద్ సహా ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు. నవంబర్ వరుస లొంగుబాట్లు ఎన్కౌంటర్లతో కకావికలం అవుతున్న మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు Kondaiah Kondaiah Sambaiah alias Azad, Appasi Narayana alias Ramesh, Dandakaranya special zonal రాష్ట్ర కమిటీ సభ్యులు ముచ్చ సోమడ అలియాస్ ఎర్రా సహా ముప్పై ఏడు మంది శనివారం డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. వీరిలో ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నారు. వారు పెద్ద సంఖ్యలో ఆదాయాలు వారి పెద్ద సంఖ్యలో ఆయుధాలను పోలీసులకు అప్పగించారు. ఇందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఎస్ఎల్ఆర్లు, నాలుగు పాయింట్ త్రీ not three తుపాకులు, ఒక జీ త్రీ తుపాకీతో పాటు మూడు వందల నలభై ఆరు తోటాలను పోలీసులకు స్వాధీనం చేశారు. కాగా లొంగిపోయిన వారిలో ఏడుగురు ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు. ఖమ్మం డివిజనల్ ఏరియా కమిటీ సభ్యుడిగా నూపో గంగా అలియాస్ నీలేష్, మడవి సుక్కా, కట్టం మోటు, పోలీసులు ఎదుట లొంగిపోయారు. వీరితో పాటు భద్రాద్రి కొత్తగూడెం డివిజన్ కమిటీ సభ్యుడు చాలామంది లొంగిపోయినట్టున్నారు. మావోయిస్టుకు ముగిసిన పో పోస్ట్ మార్టం. మొన్న Encounter జరిగిన దాంట్లో పోస్ట్ మార్టం చేయకుండా లేట్ చేస్తున్నారు, అది నిన్న ముగిసిందంట. మరో మూడు మృతదేహాలు స్వస్థలాలకు తరలింపు. Encounter లో మరణించిన మావోయిస్టు మృతదేహాలకు పోస్ట్ మార్టం ప్రక్రియ ముగిసింది. శుక్రవారం నాటికి పది మృతదేహాలకు పోస్ట్ మార్టం చేయగా మిగిలిన బరిసే మాదే, మాచాకి మంగా, బర్సే షైన్ మృతదేహాలకు శనివారం పోస్ట్ మార్టం నిర్వహించారు. వీటిని రంపచోడవరం నుంచి రెండు అంబులెన్సుల్లో స్వస్థలాలకు పంపించారు. ఇటు ఈనాడులో చూసుకుంటే ఇక్కడ కూడా భారీ లొంగుబాటు. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం తుఫానుగా మారితే సెనియార్ అని పేరు. మొన్న వచ్చిన తుఫాను పేరు మోంతా, ఇప్పుడు కొత్త తుఫానుగా మారితే దీనికి కూడా ఈ పేరు సెనియార్ అని పేరు పెడతారట. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో శనివారం ఉదయం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది భారత వాతావరణ విభాగం తెలిపింది. తర్వాత అదే దిశలో పయనిస్తూ బుధవారం నాటికి మరింత బలపడుతుందని అంచనా వేస్తోంది. ఇది తుఫానుగా మారుతుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. తుఫానుగా మారితే సెనియార్ అని ఐఎండి నామకరణం చేయనుంది. ఈ పేరును యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ సూచించింది. అయితే తుఫాను తీరం దాటే ప్రాంతంపై ఇంకా స్పష్టత రాలేదని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇది సముద్రంలోనే దిశ మార్చుకునే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఆదివారం ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. ఇక గూగుల్ డేటా సెంటర్ భూసేకరణకు అన్ని అడ్డుపడే కుట్రలు, రైతుల ఫోర్జరీ సంతకాలు, మరణించిన వారి పేరుతో కోర్టులో పిటిషన్లు, రైతులు భూములు ఇవ్వకుండా రెచ్చగొట్టే చర్యలు, ఎక్కువ మొత్తం చెల్లిస్తామని ప్రలోభాలు. ఇంకెంతకు మించి చేయటానికి ఏం లేదుగా, మొత్తం చేసేశారు. ఫోర్జరీ సంతకాలు పెట్టారు, చచ్చిపోయిన వాళ్ళ పేరుతోటి కోర్టులో పిటిషన్లు వేశారు, ఇవ్వకుండా వాళ్ళని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అసలు ఇది ఎన్ని కాదండి, మేము ఎక్కువ డబ్బులు ఇస్తాం చూడండి, మాకు ఇవ్వండి అని వాళ్ళని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న project Google data centre. I T దిగ్గజ సంస్థ ఏకంగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో విశాఖలో దీన్ని ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టుకు కోసం ప్రభుత్వం చేస్తున్న భూసేకరణకు కొన్ని దుష్ట శక్తులు అడ్డుపెడుతూ ఉన్నాయి. కొందరు రైతులు ఫోర్జరీ సంతకాలతోటి చనిపోయిన రైతు పేర్లతోటి హైకోర్టులో పిటిషన్ వేశారు. గూగుల్ ప్రాజెక్టు భూములకు ఇవ్వద్దని మిగతా రైతులను రెచ్చగొడుతున్నారు. ఆ భూములు తమకే ఇస్తే ఎక్కువ డబ్బులు ఇస్తామని ప్రలోభ పెడుతున్నాయి. దీనిపై స్థానిక తహసీల్దారు ఈ నెల మూడున ఫిర్యాదు చేస్తే పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. విశ్రాంత ఐఏఎస్ బినామీ బినామీనే ఆయన. వైకాపా ప్రభుత్వ హయాంలో విశాఖ చుట్టుపక్కల రైతులను మభ్యపెట్టి డీ పట్టా భూముల్ని కొనేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న విశ్రాంత ఐఏఎస్ అధికారికి బినామీగా ఉన్న వ్యక్తే ఇప్పుడు ఈ కుట్ర పన్నారు. అప్పట్లో వైకాపా ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ పేరుతోటి డీ పట్టా భూములను విక్రయాలకు తెరదీయటం, ఆ విషయం బయటకు రావడానికి ముందే అప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న ఒక ఐఏఎస్ అధికారి విశాఖ చుట్టుపక్కల ఎడాపెడా ఆ భూములు కొనుగోలు చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఆయన తరపున బినామీగా వ్యవహరించిన వ్యక్తి భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలోని తొర్లవాడలో రైతులు అడ్వాన్సులు చెల్లించి వారితో ఒప్పందాలు చేసుకుని డీ పట్టా భూములను గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు అదే తొర్లవాడలో రెండు మూడు వందల ఎనిమిది ఎకరాలని గూగుల్ కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంకేముంది, దాంతో వాళ్ళకి ఛాన్స్ దొరికినట్టుగా మన ఏరియాలోకి వచ్చి ఇలా చేస్తారా అని ఇక వాటి మీద వీళ్ళ కుట్రలన్నీ మొదలుపెట్టారు. ఏ కుట్ర చెయ్యకపోతే వీళ్ళకి కనీసం తినే ముద్ద కూడా దిగదేమో కిందకి. డ్రగ్స్ ఉగ్ర బంధాలకు అడ్డుకట్ట, జీ ట్వంటీలో మెలోడీ ఆత్మీయంగా పలకరించుకున్న మోదీ మెలోని. ఇది ఇందాక చూసాం. జోగి అద్దేపల్లి ఆర్థిక బంధం, ఆరు నెలల్లోగా రాజధాని రైతుల సమస్యలు పరిష్కరిస్తాం. త్రిసభ్య కమిటీ వేశారు కదా, దాన్ని పెమ్మసాని చంద్రశేఖర్. భూములు ఇచ్చిన రైతులకు తొంభై ఎనిమిది శాతం ప్లాట్లు కేటాయించి పూర్తి కేటాయింపు పూర్తయిందన్నారు. జరీబు భూములు గుర్తింపు, గ్రామ కంటాల సమస్యను ముప్పై రోజుల్లో పరిష్కరిస్తామన్నారు. లంకా ఎసైన్డ్ భూముల సమస్యలపై న్యాయ వివాదాలు ఉన్నందున తొంభై రోజుల్లో పరిష్కరించడానికి చొరవ చూపుతారు అన్నారు. ఇరవై ఐదు గ్రామాల పరిధిలో మౌలిక వసతుల కల్పనకు డిసెంబర్లో డిపిఆర్ తయారు చేసి జనవరిలో పనులు ప్రారంభించి జూన్ నాటికి పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించామని వివరించారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతిలో రైతు సమస్యలు పరిష్కరించి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. రిటర్నబుల్ ప్లాట్లు రిజిస్ట్రేషన్లు వేగంగా జరుగుతున్నాయని ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకే ప్లా ప్లాట్లు కేటాయించాల్సిందన్నారు. తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ రాజధాని లేఅవుట్లో సరిహద్దు రాళ్లు, తాగునీరు, భూగర్భ డ్రైనేజీ, మల్కాపురం, లింగాయపాలెంలో శ్మశానాల ఏర్పాటు సాకారం కానున్నాయన్నారు. వైఎస్ ఎసైన్డ్ భూములు రైతులను మోసగించేలా జగన్ ఆయన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల సమస్య తలెత్తాయని ఫిబ్రవరి నెలాఖరికల్లా పరిష్కరిస్తామని వివరించారు. వాళ్ళు చానాళ్ల బట్టి కుట్రలు చేస్తున్నారు, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీరే కదా చెయ్యాలి. ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళ మీద ఒకటి తోసేసే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఇంకేం లేదు. రాహుల్ వచ్చే వరకు కన్నడ నాట అదే సందిగ్ధత. నోరు మెదపని కాంగ్రెస్ పెద్దలు బెంగళూరు చేరుకున్న ఖర్గే, రాష్ట్రంలో పరిస్థితులు హై రాహుల్ గాంధీకి సమాచారం. ఇక్కడ సిద్ధరామయ్య రెండున్నర సంవత్సరాలు, డీకే శివకుమార్ రెండున్నర సంవత్సరాలు ఈ సీఎం సీటును పంచుకుంటారన్నారు. సిద్ధరామయ్య ఎప్పుడు ఇదే తొండాటే ఆడతాడు, ఆయన ముందు ఉంటారు, తర్వాత నేను ఇవ్వను పో అంటాడు. ఇక సాక్షిలో చూసుకుంటే ఈ రెండు చూసినవే. అసలైన ఫోటో ఇది. మొన్న జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అటెండ్ అయినప్పుడు అంతమంది జనాలు ఎందుకు వచ్చారు అని అంటే అది కేటీఆర్ సహకారం అని చెప్పినట్టుగా ఇప్పుడు కొన్ని చాలా అంశాలు ఇప్పుడు తెరపైకి రావటం మొదలుపెట్టాయి. జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ కలిసి ఏదో కొత్త ప్లాన్ ఒకటి చేస్తూ ఉన్నారు. ఆ ప్లాన్ కనుక సక్సెస్ అయితే ఏదో రకంగా ఇద్దరు రెండు పార్టీలు నిలబడతాయి. లే ఫెయిల్ అయ్యిందా రెండు పార్టీలు కుదేలైపోవటం, దాంతోపాటుగా ఇద్దరు మునిగిపోవటం, ఇద్దరూ జైలుకి వెళ్ళటం సంభవిస్తుంది అనేది కొంతమంది చెబుతూ ఉన్నారు. దాని మీద నేను మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఈక్వెస్ట్రియన్ లీగుకు ys jagan, కేటీఆర్ హాజరు, బెంగళూరులో హాజరయ్యారు. మొన్న హైదరాబాద్లో బల ప్రదర్శన చేసుకుని బెంగళూరు వెళ్ళి అక్కడ ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ హాజరవుతూ ఉన్నారు. జాబులు లేవు, జాబు కార్డులు పాయే, ఉపాధికి ఊరి, కనీస సమాచారం ఇవ్వకుండా ఎడాపెడా జాబ్ కార్డులు తొలగింపు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల కార్డులు అవుట్. గతం నలభై రోజుల్లో గత నలభై రోజుల్లోనే ఏకంగా పదహారు లక్షల కార్డులు పై దెబ్బ. ఉపాధి పనులకు దూరమై అల్లాడుతున్న లక్షలాది నిరుపేద కుటుంబాలు. పేద పేదల ఉపాధిలోను గ్రామాల్లో చిచ్చు రగిలుస్తున్న అధికార పార్టీ నేతలు. ఈకేవైసీ ప్రక్రియ ముగి ముసుగులో వందల కొద్దీ కార్డులు ఏరివేత. తమకు గిట్టని వారి ప్రత్యర్థి పార్టీల మద్దతుదారులు జాబ్ కార్డు ఇష్టానుసారంగా తొలగింపులు. ఎవరొచ్చినా జరిగేది అదే, మీరు చేసింది ఏముంది? ఇక భక్తుల మనోభావాలతో రాజకీయాలు వద్దు. అసలైన రాజకీయం చేయాల్సిందంతా చేసేసి మెదలకుండా ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెప్పటం అంటే దీన్నే మాట్లాడతారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మండిపాటు. రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీవారి లడ్డూపై దుష్ప్రచారం అపరాధం. లడ్డూల తయారీలో నకిలీ నెయ్యి వాడారన్నది తప్పుడు ప్రచారమే. జంతువుల కొవ్వు వాడారని ల్యాబ్ నివేదిక ఉందా? సిట్ అధికారికంగా ప్రకటించిందా? లీకుల పేరిట విష ప్రచారం ఎందుకు? జంతువుల కొవ్వు వాడారని ల్యాబ్ రిపోర్ట్ అంటే ఆ ఏదో గుజరాత్ ల్యాబ్ రిపోర్ట్ తప్ప తర్వాత ఏది జంతువుల కొవ్వు గురించే మాట్లాడటం లేదు. పామ్ ఆయిలు, ఇంకా పామ్ కార్న్ ఆయిలు, దాంతోపాటుగా కొన్ని రసాయన పదార్థాలు. మరి ఇక దీంట్లో ఆ కొవ్వు కూడా ఏం కలిసిందో తెలియదు. యాక్చువల్గా పామ్ ఆయిల్కి పేరుకునే గుణం నెయ్యికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ దాన్ని ఎక్కువ వాడారు. డీల్ కుదిరితేనే కాంట్రాక్ట్. నేతలకు ఆదాయ వనరుగా పెద్ద ఆసుపత్రులు, స్థానిక మందుల కొనుగోళ్లలో పారదర్శకత పాత్ర గోప్యంగా, ఆఫ్లైన్లో టెండర్లు, టెండర్లలో ఎక్కువ మంది పాల్గొనటానికి గూడు పుటాని. ఇదిగోండి ఇద్దరు తోడు దొంగలు. నేడు రాప్తాడుకు వైఎస్. గతంలో ఒకసారి వెళ్ళాడు రాప్తాడికి, అక్కడ ఏ హెలికాప్టర్ డ్రామా ఒకటి ఆడారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో, ఇప్పుడు కూడా ఒక హెలికాప్టర్ తీసుకొని వెళ్తారో. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో పర్యటించనున్నారు. ఉదయం పదకొండున్నర గంటలకు రాప్తాడు చేరుకుని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర రెడ్డి కుమార్తె వివాహ వేడుకకు హాజరు కానున్నారు. ఇక భారతీ సిమెంట్స్పై బాబు క సర్కారు కక్ష సాధింపు. ఆ కంపెనీకి రెండు లీజులు రద్దు చేస్తున్నారని ఎల్లో మీడియాకు లీకులు. నిజానికి భారతీ సిమెంట్స్కు లీజుల భూములు ప్రైవేటువి. ఇరవై ఏళ్ల క్రితమే ఆ కంపెనీ కొనుగోలు చేసిన భూములవి. ఇప్పుడు లీజు రద్దు చేస్తే ఆ భూములు కంపెనీవి కాకుండా పోతాయా? ఇలా కక్ష సాధింపుకు పాల్పడితే పరిశ్రమలు ఎలా వస్తాయంటున్న పారిశ్రామికవేత్త. ఆ పారిశ్రామికవేత్తలు అని ఉంది చూడండి చివరిలో, అది మాత్రం బ్రాకెట్లో పెట్టుకోవాలి. ఏ పారిశ్రామికవేత్తలు అనేది. భూమి లీజు రద్దు చేస్తే సరే భూములు కొనుక్కున్నారు, అందులో అటవీ భూములు ఏం కలిసి ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా మొన్న ఒక ఎంఆర్ఓ ఆర్డీఓ లాంటి వాళ్ళని పంపించి వారి అక్కడ నుంచి మొత్తం లెక్క తీశారు కదా.
ఇది ఇరవై ఏళ్ల క్రితం కొన్న ప్రైవేటు భూమి. సున్నపురాయి లీజు ఉన్న ఆ భూమిని ఇరవై ఏళ్ల క్రితం ఆ కంపెనీ కొనుగోలు చేసింది. ఇప్పుడు లీజులు రద్దు చేస్తే ఆ భూమిని కంపెనీ కాకుండా పోతుందా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అది ఎవరు ఆ నిపుణులు అనేది ఇక్కడ ఎటు తేలని అంశం కదా. సత్యసాయి విశ్వశాంతికి మార్గదర్శకాలు ఇవన్నీ ఇందాక చూసినవే. బాబు పాలనలో దిగజారిన పోలీసు వ్యవస్థ, అత్యంత దారుణంగా ముప్పై ఆరో స్థానానికి దిగజారిన పోలీస్ శాఖ, ysrcp మహిళా విభాగం అధ్యక్షురాలు వరదు కళ్యాణి. ఇది దాదాపుగా వీళ్ళు ఈ గోల ఐదారు రోజులు బట్టి చేస్తానే ఉన్నారుగా. సో ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసిన వారికి నా ధన్యవాదాలు. అండ్ సిన్సియర్ రిక్వెస్ట్ ఏమిటి అంటే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీ తెలిసిన పది మందికి పంపించండి.